అందరికీ నమస్కారం. ప్రియమైన సోదరి సోదరుమణులారా, మిత్రులారా, కేంద్రంలో ఉన్నటువంటి ఎన్డీఏ ప్రభుత్వం ప్రత్యేకించి మావోయిస్టులు అంతం చేయాలని చెప్పేసి ఒక పంతం పూని వాళ్ళు పూర్తిగా నిర్మూలన చేయాలి, వచ్చే రే ఇరవై ఆరు కల్లా రెండు వేల ఇరవై ఆరు కల్లా పూర్తిగా తుడిచిపెట్టేయాలనేటువంటి నిర్ణయానికి వచ్చి కింద స్థాయి ఉన్నటువంటి ఏదైతే సైనిక వర్గాలు ఉన్నాయో వాటిని ఉసిగల్పి వందల మందిని మావోయిస్టులు పక్కన పెట్టుకున్నటువంటి అంశం అందరికీ తెలిసినటువంటి నగ్న సత్యమే. ఇదంతా పబ్లిక్లో జరిగింది. ఇది చాలా ప్రజాస్వామ్యానికి గొడ్డలి పెట్టు లాంటిది. ఆ విధమైన ఇప్పుడు నక్సలైట్లు లేకపోతే మావోయిస్టులు పార్టీగా పెట్టుకున్న తర్వాత వాళ్ళు చేసిన తప్పేటి? ప్రకృతి సంపదని పెత్తందారులు దోపిడీ చేయకుండా అడ్డుకోవడం, రాజ్యాంగాన్ని సక్రమైన పద్ధతిలో పరిపాలన చేసి ప్రజాస్వామ్యాన్ని కాపాడి రాజ్యాంగాన్ని రక్షించాలన్నటువంటి నినాదంతో వారు వెళ్తున్నప్పుడు ఒకవైపు నుంచి సైనిక కవ్వింపులతో ప్రభుత్వమే ఉరకతోలుతూ ఉండేటప్పుడు వాళ్ళ వాళ్ళ ఆత్మరక్షణ కోసం రక్షించుకోవడానికి కాల్పులు జరపడం, మరి కాల్పులు జరుపుకునేటప్పుడు చనిపోయింది యువతల పోలీసులైనా అవతల నక్సలైట్లైనా ఒకే కులానికి లేకపోతే ఒక వర్గానికో ఒక బలహీన వర్గాలకో ఎస్సీ ఎస్టీలకు సంబంధించినటువంటి కుటుంబీకులే ఇరువురు కూడా చనిపోయేవాళ్ళు. ఇంకెవరు పెత్తందారులు చనిపోలేదు, అగ్ర కులాల వాళ్ళు అంతకన్నా చనిపోలేదు. కాబట్టి ఇది అర్థం చేసుకోవాలి. మీరు వ్యక్తులను అంతం చేయొచ్చు, మావోయిస్టుల్ని వ్యక్తులను అంతం చేయొచ్చు, కానీ ఆ భావజాలాన్ని మాత్రం చంపలేరు. అది ఎవరి వల్ల కాదు. అమిత్ షా కాదు కదా, అమిత్ షా పుట్టించినటువంటి ఆ బ్రహ్మదేవుడైనా సరే ఆ భావజాలాన్ని అంతం చేయడం ఎవరి తరం కాదు. అంచేత ఇది అర్థం చేసుకోండి. ఈరోజు కూడా మరి ఆశన్న, సోను వీళ్ళందరూ కూడాను వందలాది మందితో మరి ఏవైతే ఉన్నటువంటి ఈ వస్తువులు, ఆయుధాలు ఆయుధాలతో సహా సరెండర్ అయ్యారు. అది విప్లవానికి కొంత ఇబ్బందికరమే, ఆశయాలకి అనుగుణంగా లేకపోవడం కూడా బాధాకరమే. కానీ మావోయిస్టులు ఒక్కడుగు ఆలోచన చేసి క్యాడర్ను కాపాడుకోవాలనుకుంటే నిశ్శబ్దాన్ని పాటించి నాలుగు అడుగులు వెనక్కి వెళ్తే బాగున్నది నా అభిప్రాయం. కానీ ఇప్పటికైనా మావోయిస్టులు దిగజారిపోలేదు, లొంగిపోయారు తప్ప దిగజారిపోలేదు. ఖచ్చితంగా ఎప్పుడైనా పడేవాడు లెక్కుంటా ఉంటాడా? అది అర్థం చేసుకోవాలి ప్రజలు కూడా. ఆ విధంగా.